రుణమాఫీ అనేది మీకు 2019లో కొంచెం దెబ్బ కొట్టిందని అనుకోవచ్చా?
అంటే ఒక్క ఆస్పెక్ట్ కాదు రాధాకృష్ణ గారు, అక్కడ ఏం జరిగింది అంటే ఓవరాల్గా ప్రజల యొక్క ఇమోషనల్ కోషంట్ తోటి ఆడుకున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటున్నా అంటే ప్రజలు ఎప్పుడు కూడా ఒక రకమైనటువంటి sympathy angle and also emotional యాంగిల్లో ఉంటారండి ప్రజలు.
అవును.
అండ్ ఆల్సో వాళ్ళకి ఎంతసేపు ఎలా ఉంటుంది అని అంటే ఒకళ్ళు ఎవరన్నా సరే కంటిన్యూస్గా if they keep talking that will do this, will do this, will do this అని చెప్తూ ఉంటే ప్రాబబ్లీ ఒకసారి నమ్ముదానిలే. ఇప్పుడు ఆ రోజున మీరు చూసారు, ఇవాళ వాళ్ళు డిఫర్ అవుతుండొచ్చు అన్నా చెల్లెళ్ళు, కానీ ఆ రోజున ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చి ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అని అడుక్కున్నారు కదా, గడ్డాలు పట్టుకొని మరి.
రోడ్డు మీదకొచ్చి అవును. అవును. అవును.
సో ఆ రోజున మా నాన్నని చంపేశారు, మా చిన్నాన్నని చంపేశారు, నన్ను చంపే ప్రయత్నం చేశారు, సో మా కుటుంబం మీద కక్ష కట్టారు అని చెప్పి ఓవరాల్గా they try to polarize that particular sort of voting what we call.
అవును.
And also అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని చెప్పి ఏమన్నాడు, సంపూర్ణ మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం నేను చేస్తాను ఖచ్చితంగా.
దశల వారీ మద్యపాన నిషేధం. హ్మ్.
తర్వాత దాన్ని దశల వారీ అన్నారు, కానీ సంపూర్ణ మద్యపాన నిషేధం వాజ్ his promise.
అవును.
తర్వాత మేనిఫెస్టో వరకు వచ్చేటప్పటికి ఏం చెప్పారు, దశల వారీ చేస్తాం, 5 స్టార్ హోటల్లోనే అవైలబుల్గా ఉండేట్టు చేస్తాం అనేది కొంచెం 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 మార్చుకొని చేసుకున్నారు.
దశల వారీ. జిల్లాకు రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడతాం. హ్మ్. హ్మ్.
సో ఇలా చెప్పుకుంటూ పోతే దే అంటే
ప్రస్తుతం ఇప్పుడు అమ్ముతున్నటువంటి
ఒక సెంటిమెంటల్గా వాళ్ళు వర్క్ చేశారండి.
ఆ!
అండ్ ప్రజలు కొంత మేరకు నేను అనుకోవడం మోసపోయారు ఆ రోజున.
మోసపోయారు.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చి సిపిఎస్ రద్దు అన్నా, మన ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లో రద్దన్నా అని అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఇలానే పేపర్లు పట్టుకొని ఇలా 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 ఊపుతూ ఏం చెప్పాడు, గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో బాధుడే బాధుడు అని చెప్పి రిథమిక్ గా మాట్లాడాడు. ఏం జరిగింది నిజానికి పడితే వాస్తవం ఏంటంటే ఆ రోజున మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కసారి కూడా మేము కరెంట్ ఛార్జీలు పెంచలేదండి.
అవును. హ్మ్.
మా ప్రభుత్వ హయాంలో ఒక్కటంటే ఒక్కసారి కూడా మేము కరెంట్ ఛార్జీలు పెంచలేదు.
హ్మ్. అవును.
కానీ మహానుభావుడు చేతిలో ఫ్యాన్ పట్టుకొని బాధుడే బాధుడు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒక రాంగ్ పోర్ట్రేయల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు వాస్తవం ఏంటి, గత 5 సంవత్సరాల్లో 10 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు, 2 సార్లు load charges what we call దాన్ని పెంచారు. సో ఇలాంటివన్నీ కూడా ఆ రోజున ప్రజలు నిజంగా మోసపోయారండి. నేను ప్రజలది తప్పని నేను ఎక్కడ అనను, because whatever the mandate people give we have to accept it.
అవును. అవును.
కానీ ప్రజల్ని మోసం చేశారంటాను నేను.
హ్మ్.
రాజకీయాలు ఒక హద్దు వరకే మనం రాజకీయాలుగా చూడాలండి.
హ్మ్.
Beyond that it is something that revolves with the lives of people.
హ్మ్.
ప్రజా జీవితాలతో ముడిపడి ఉంటుంది అది. అధికారము, పదవులు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రిగా అదంతా ఒక ఆస్పెక్ట్ మాత్రమే. కానీ the other side of the coin is how you are impacting the lives of people. అది ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారు.
హ్మ్.
ఆ రోజున నిజంగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు
అవును.
3000 పైచిలు కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశాను, దొరికిన వాళ్ళందరినీ కూడా తలలు నివినానన్నాడు, బుగ్గర ముద్దులు పెట్టుకున్నానన్నాడు, దగ్గర తీసుకున్నానన్నాడు, అన్నీ చేశాడు.
అవును. ఇచ్చాపురం టు
మరి 5 సంవత్సరాల్లో ఒక్క దగ్గరికి వెళ్ళలేదే. మరి ఇవాళ ఆయన వెళ్తుంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అసలు అందుకే భయపడ్డాడండి.
హ్మ్. హ్మ్.
ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏదో, నేను అందుకే చెప్తున్నా, కక్ష కట్టారు ఆయన మీద.
హ్మ్.
ఆయన నేను వెళ్ళనన్నాడు ప్రజల దగ్గరికి, నాకు తెలుసు నేను తప్పు చేశాను, నేను ప్రజల దగ్గరికి వెళ్ళనన్నాడు.
అవును.
వీళ్ళే కక్ష కట్టి మరీ ఆయన ప్రజల దగ్గరకు పంపించారు ఇవాళ రోజున.
హ్మ్. హ్మ్.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పిచ్చోడా అండి? 5 సంవత్సరాలుగా ఒకసారి కూడా ప్రజల దగ్గరికి వెళ్ళలేదు కదా. He knows what he has done wrong. So ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళలేదు. అందుకే ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే పరదాలు కట్టుకు తిరిగాడు, హెలికాప్టర్లో తిరిగాడు, 2 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లో తిరిగాడు. ఎక్కడికైనా వెళ్తే ఆ షాపులు బంద్ చేయమన్నాడు. ఆఖరికి తుఫాను బాధిత ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా, ఆ పంట నష్టానికి గురైనటువంటి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రెడ్ కార్పెట్లు పరుచుకొని మరి అల్లంత దూరాన ఆ రైతులుంటే ఇల్లంత దూరాన ఈయనుండి దండం పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈయన ఎందుకు దండం పెట్టాడు, ఏం చేశాడో ఎవరికి తెలియదు.
అవును.
So these are all something that will have an impact అండి. మీరు అన్నట్టుగా ఎస్, లాస్ట్ టైం సెంటిమెంట్ తోటి, సింపతి గేమ్స్ తోటి, మెలో డ్రామాలు అంటారు తెలుసు కదా మీకు, ఒక సీనియర్ జర్నలిస్ట్ మీరు, మెలో డ్రామాలు తెలుసు కదా, అవన్నీ పండించి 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 ఆఖరికి సక్సెస్ సాధించాడు ఆ రోజున.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ప్రజలు ఒక్క ఛాన్స్ అని ఇచ్చిన పాపానికి మేమెంత నష్టపోతున్నామని ప్రజలు చూస్తున్నారు. ఇంకోటి, ప్రజలు చాలా క్లియర్గా ఉన్నారండి. ఆయన ఆ రోజున అడిగింది ఒకటే ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అడిగారు.
అంటే ఒక ఇచ్చాము.
అడిగావు, ఇచ్చావు, ఇంకా హ్యాపీగా ఇంట్లో కూర్చో. మాది ఏ ప్యాలెస్లో కూర్చుంటావు నీ ఇష్టం, లోటస్ పాండ్లో కూర్చుంటావా, బెంగళూరులో కూర్చుంటావా, రుషికొండలో కొత్త కట్టుకున్నావు అక్కడ కూర్చుంటావా, లేకపోతే లండన్లో కూర్చుంటావా నీ ఇష్టం. కానీ నువ్వు ఒక్క ఛాన్స్ అని అడిగా ఒక్క ఛాన్స్ ఇచ్చావు.